వాటర్ ప్రాబ్లం అనేది మేము 10 రోజుల నుంచి చెప్తున్నాం కూడా. వన్ నెల రోజుల నాడు వచ్చింది. ఏది కార్పొరేటర్ నెల రోజులు వస్తే ఇటు వెళ్తుంది. అడిగినప్పుడు చెప్పా, మేడం గారు వాటర్ సరిగ్గా రావట్లేదు, నిద్రలో కాస్తున్నారు నైట్ పూట, పగలు రావట్లేదు. మరి అది పచ్చగా వస్తున్నాయి, వైట్ వస్తున్నాయి, మరి దాన్ని ఏందో చూడమంటే వాటర్ ఈ వాలు బిగిస్తున్నారండి అని. వాలు బిగియటం అంటే మాకు తెలుసు మేడం గారు, వాలు బిగటం మేము బావిలో కూడా మోటార్లు దిగి మేము బిగించిన వాళ్ళని మాకు మీరు చెప్పవసరం లేదు, మీరు గట్టిగా యాక్షన్ తీసుకుని అని చెప్పాము. ఈ రోజుకి మళ్ళీ కంటి కనపడలే.
అసలు Vijayawada లో ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు ఉన్నారా? నగరపాలక సంస్థ మేయర్ ఏమయ్యారు? డిప్యూటీ మేయర్లు ఏమయ్యారు? అంటే జనం చచ్చిపోతే కూడా మీకు పట్టదా? ఏమంటే ఎన్నికల ఓట్లు లెక్కలు, ఓట్లు లెక్కలే కాదు, డయేరియా బాధితుల మరణాల లెక్కలు కూడా చూడండి, బాధితుల లెక్కలు కూడా చూడండి. చూసి వాళ్ళని ఆదుకోవడం మీ బాధ్యత.